నమస్కారం శ్రీను గారు.
నమస్కారం.
మీ విలేజ్?
నా విలేజ్ రంగసాయిపల్లి.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
నా పేరు ఒక్కరి శ్రీనివాస్.
Mobile number?
9666028075.
జెక్సాన్ మందు ఎన్ని రోజులు మీరు తీసుకొచ్చి?
మందు 3 రోజులు, మొన్న తీసుకొచ్చిన.
ఎన్ని రోజులు కొట్టి మక్కకి?
3 రోజులు కొట్టి.
పురుగు పోయిందా?
పురుగు చచ్చిపోయినాయి అంతే, చనిపోయినాయి.
పురుగు చచ్చిపోయిందా? మీకు ఎలా అనిపించింది మందు అది?
మందు జెక్సాన్ మందు మంచిగా అనిపించింది. మొక్క చనిపోయినాయి.
పురుగులు చనిపోయినాయా? మీరు అందరికి చెప్పచ్చు, అందరికి చెప్తారా?
అందరికి చెప్తా.
ఇంతకుముందు కూడా మీరు వాడిరా జెక్సాన్ మందు? మక్కకి వాడిరా?
మక్కకు వాడినాం, పొలానికి వాడినాం. చచ్చిపోయినాయి.
ఇప్పుడు ఇట్లా ఇప్పుడు మీరు చచ్చి తీసుకొచ్చి 3 రోజులు అవుతుంది కదా, కొట్టి 3 రోజులు అవుతుంది కదా, 3 రోజుల నుండి ఇప్పటికి పురుగు ఎలా ఉంది?
పురుగు ఇప్పుడు చచ్చిపోయినాయి దాదాపు, మంచి బాగానే చనిపోయినాయి.
చూపెట్టు ఒకసారి ఇట్లా.
పురుగు చనిపోయినది.
ఇట్లా కాలిపోయింది ఏది ఇక్కడ? ఇగో ఇట్లా.
ఇక్కడ చనిపోయినాయి.
అదే ఇంకా అందరికి చెప్పచ్చా మీరు?
అందరూ వాడగలరు. అందరికి చెప్తాను, అందరూ వాడగలరు సోనా మందు. రంగసాయిపల్లి అందరూ షాప్లో తీసుకొచ్చిన. అందరూ వాడగలరు రైతులందరూ.
ఓకే అండి, thank you. అందరు చెప్తా. Okay, thank you.
అందరికీ చెప్తాను.